Hi friends, welcome to my channel. Murali నుంచి పాపని అరవిందని కాపాడి మురళిని అరెస్టు చేయించిన పద్మావతి. మరి అసలు పాపని అరవిందని పద్మావతి ఎలా కాపాడింది, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. మురళి అయితే పాపని చంపేయమని చెప్పి నర్సుకి పదిహేను లక్షల రూపాయలు డబ్బు ఇస్తానని చెప్పేసి బేరం కుదుర్చుకుంటాడు. ఈ విషయాన్ని అరవింద వినేస్తుంది. అది విన్న అరవింద తన పాపని తీసుకుని అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఈలోగా విక్కీ వచ్చేసరికి అరవింద కనిపించకపోవడంతో విక్కీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఎంత వెతికినా అరవింద కనిపించదు. కిందికి వచ్చి ఇక మురళి చేయి పట్టుకుంటాడు. మురళి కాలర్ పట్టుకుని మురళిని కొట్టినా సరే మురళి అయితే నేను కూడా అరవింద కోసం వెతుకుతున్నాను, నేను కూడా ఇప్పుడు కంగారు పడుతున్నాను, మీ అక్క ఏమైందో నాకు తెలియదని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రౌడీలను పెట్టి మరీ వెతికిస్తూ ఉంటాడు. అరవింద నా దగ్గరే ఉండాలి, పైగా పాపని చంపేయాలి, పాపుంటే నేను అనుకున్న దానికి అడ్డొస్తుంది, నాకు ఆస్తి సొంతం కావాలి అంటే అరవింద ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పి ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు అరవింద కోసం. అలా అరవిందనైతే వెతికి పట్టుకుంటాడు. అలా పట్టుకునేసరికి ఇక అరవింద ఏమీ చేయలేక తిరిగి మళ్ళీ మురళి ఇంట్లోకి చేరుతుంది. అలా చేరి నన్ను కానీ నా పాపని కానీ ఏదైనా చేస్తే నా తమ్ముడి చేతిలో నీకు చావు తప్పదు. ఏ ఆస్తి కోసమైతే నువ్వు మా బ్రతుకులతో ఆడుకున్నావో ఆ ఆస్తి కాదు కదా, కనీసం భూమి మీద నీకు నూకలు కూడా లేకుండా విక్కీ నిన్ను అంతం చేసేస్తాడు అని చెప్పి అంటుండగా, రాణమ్మ ఎందుకు కంగారు పడతావు, నిన్ను నేనేం చేయను, నువ్వు నా బంగారు పాతువు కదా, నువ్వుంటేనే నాకు ఆస్తి దక్కుతుంది. ఇక ఈ పాప అంటావా నాకు అవసరం లేదు, పాప నా దగ్గర ఉంటే ఇక చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది, పాపని చంపేస్తానంతే, నిన్నేం చేయను, పాప జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. రాణమ్మ ఎందుకు కంగారు పడతావు, నిన్నేం చేయనంటున్నాను కదా, నిన్ను ఏమీ చేయను, నిన్ను ఎప్పట్లాగే చూసుకుంటాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు మురళి. కానీ పాపని మాత్రం ఏం చేయడానికి లేదని చెప్పేసి బెదిరిస్తుంది. ఎలా అయినా పాప అడ్డు తొలగిస్తాను, ఎట్టి పరిస్థితిలోని పాపని భూమి మీద ఉండనివ్వను అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటాడు. అలాగే పాపను చంపడానికి ప్లాన్లు కూడా చేసుకుంటాడు. అలా ప్లాన్ మీద ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఇక్కడ పాప కోసం అరవింద కోసం వెతకడం మొదలుపెట్టి అరవింద మళ్ళీ మురళి దగ్గరికి వెళ్ళింది అన్న నిజాన్ని పద్మావతి తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న పద్మావతి అయితే ఇక విక్కీకి చెప్తే ఆయన కోపంగా అక్కడికి వెళ్తారు. ఇప్పుడున్న పరిస్థితిలో కోపంగా అక్కడికి వెళ్తే వదిన్ను పాపని కూడా వాడు ఏదైనా చేసే ప్రమాదం ఉంది. వాడు వదిన్ని పాపని ఇద్దరిని బ్రతకనివ్వడు. ఆస్తి కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. నేనే ఎలాగైనా వదిన్ని పాపని తిరిగి తీసుకొచ్చి వాడి బండారాన్ని బయటపెట్టి వాడిని జైల్లో పెట్టిస్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకున్నట్టుగానే ప్లాన్ ప్రకారమే తన వదినకైతే ఒకరి ద్వారాగా ఇక మెసేజ్ కూడా పంపిస్తుంది. వదిన, నువ్వేం టెన్షన్ పడకు, పాపకేమీ కాదు, నేను నీ దగ్గరికి వస్తాను. కాకపోతే ఎలా వస్తానన్నది ఇక నేను నీకు కూడా చెప్పను, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఏమీ కానివ్వకుండా నీ ఇంటి చుట్టూ నేను చూసుకుంటున్నానని చెప్పేసి పద్మావతి అయితే తన వదినకు ఇక మురళికి తెలియకుండా ఒకరి ద్వారాగా కబురైతే పంపుతుంది. ఇక పద్మావతి పద్మావతి తలుచుకుంటే నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా బయటకు తీసుకువెళ్తుంది. నన్ను బయటకు తీసుకుని వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితిలోని మా అమ్మని మాత్రం తీసుకుని వెళ్ళాలి. అమ్మ బ్రతికితే చాలు, నాకేమైనా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అరవింద్ అయితే అలా పద్మావతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పద్మావతి మారువేషంలో ఇక అరవింద్ దగ్గరికి వస్తుంది. ఎవరు నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, అదేంటి బాబు, ఇక పాపను చూసుకోవడానికి మీరే కదా ఏర్పాటు చేశారు. పాపని చూసుకోవడానికా? అంటే అంటే పాపని చంపమని చెప్పి నేను చెప్పాను కదా, అందుకే వచ్చినట్టుంది. అరవింద్కి అనుమానం రాకుండా పాపని చంపేయాలి అని చెప్పేసి అరవింద అరవింద తెలిస్తే ఊరుకోదు, అలాగే ఆల్రెడీ చంపేస్తానని చెప్పాను. అరవింద ఇక పెద్ద గొడవ చేసి ఇప్పుడు ఈ ఆస్తిని కూడా లేకుండా చేస్తుంది. అందుకని అరవిందకు తెలియకుండా నెమ్మదిగా పాపను హతమార్చేస్తానని చెప్పేసి మురళి అయితే అయితే అనుకుంటూ ఉంటాడు. అలా మురళి ఇక పాపను చంపడానికే తను వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ మురళి లేని సమయం చూసి పాపని అరవిందని అక్కడి నుంచి దాటించేస్తుంది. ఇంటి నుంచి పాపని అరవిందని తీసుకుని వెళ్ళి విక్కీకి అయితే అప్పచెప్పేస్తుంది. అలా ఇక విక్కీ అయితే పాపని అరవిందని తీసుకుని వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు నువ్వు అక్కడ, నేను వాడి బండారాన్ని బయట పెడతాను, మీరు ఇక్కడే ఉంటారు కదా, నాకు ఎలాంటి భయము లేదు, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి. అయితే నేను అక్కడి పాపని ఇంటికి పంపించేసి నేను ఇక్కడే ఉంటాను. వాడి బండారాన్ని బయటపెట్టి వాడిని అరెస్ట్ చేయించాలి. వాడు బయట తిరగకూడదు, బయట తిరిగితే అక్కకి పాపకి ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పేసి ఇక విక్కీ అంటూ ఉంటాడు. అలా పద్మావతి ఇంట్లో ఉంటుంది. ఈలోగా మురళి వచ్చి, ఎక్కడ అరవింద, ఎక్కడ అరవిందని ఏం చేశావు, అరవిందని పంపించేశావా, నువ్వెవరు అని చెప్పేసి ఇక అనేసరికి తన వేషాన్ని తీసేస్తుంది. నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావంటే అరవిందని తప్పించావు, నిన్ను చంపేస్తాను, నిన్ను వదిలిపెట్టను, చూడు ఈరోజు నువ్వు చస్తావు, అప్పుడు ఇక ఆ కుటుంబాన్ని ఎవ్వడూ కాపాడలేడు, అప్పుడు పాపని చంపేసి ఇక నా ఆస్తిని నేను దక్కించుకుంటానని చెప్పేసి అంటూ పద్మావతిని చంపబోతూ ఉండగా పోలీసుల్ని తీసుకొస్తాడు. పోలీసుల్ని విక్కీ తీసుకొచ్చి ఇక ఎలా అయితే మురళి నిజస్వరూపాలు మొత్తం బయటపెట్టి మురళిని అరెస్టు చేయించేస్తాడు. అలా పద్మావతి అయితే మళ్ళీ తన కుటుంబాన్ని కాపాడుకుని ఇక విక్కీ మనసు గెలుచుకుంటుంది. మురళికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. మురళి బండారం మొత్తం బయటపడిపోతుంది. అరవింద అయితే మా అమ్మని కాపాడావు. ఈ దుర్మార్గుడి చేతిలో నా కన్న తల్లి బలైపోతుందేమో అనుకున్నాం. మా అమ్మ మళ్ళీ మాకు ఉండదేమో అని చాలా భయపడ్డాను. వీడిని ఎట్టి పరిస్థితుల్లోని వదలడానికి లేదు. వీడు నన్ను ఎంతో బాధ పెట్టాడు. ఆస్తి కోసం వీడు చెయ్యని కుట్ర లేదు. ఆస్తి కోసం వీడు నమ్మించి మోసం చేశాడు అని చెప్పి పోలీసుల ముందు అరవింద కూడా చెప్తుంది. అలా చెప్పి ఇక విక్కీ అయితే చెంప పగలగొడతాడు. ఇంకొక్కసారి నా కుటుంబం వైపు కానీ నా అక్క వైపు కానీ కన్నెత్తి చూస్తే చంపేస్తాను నిన్ను. అయినా నిన్ను జైలు నుంచి బయటికి రానిస్తే కదా నువ్వు ఏదైనా చేయడానికి. ఇక నీకు జైలు కూడే గతి. జీవితమంతా జీవిత ఖైదీగా జైల్లో పడి ఏడవడం తప్ప ఎలాంటి సదుపాయాలు లేకుండా నీ బ్రతుకు ఆ జైలు గోడల మధ్య గడిచిపోతుంది. మా అక్కకి భర్తగా ఈ ఇంట్లో సంతోషంగా ఉండవలసిన నువ్వు ఇక జైలు గోడల మధ్య ఒక దుర్మార్గుడ్లా, ఒక నేరస్తుడ్లా జీవితాన్ని గడపాలి అని చెప్పేసి విక్కీ అయితే చెప్తాడు. అలా మురళిని ఇక జైలుకు తీసుకుని వెళ్ళిపోతారు. అలా పాప ఇంట్లోకి రావడంతో తన కన్న తల్లిని చూసుకుని మురిసిపోతూ ఉంటాడు. తన తల్లి మళ్ళీ పుట్టడం, తన తల్లి తన ఒడిలో పెరగడం ఇక విక్కీ ఆనందానికి అవధులు ఉండవు. అలా పాప ఇంటికి రా వచ్చిన సందర్భం, అలాగే తిరిగి ఆస్తి కూడా వాళ్ళకి దక్కడంతో ఇంట్లో పెద్ద పండుగ ఏర్పాటు చేసుకుంటారు. ఇల్లంతా సంతోషంగా నిండిపోతుంది పాప ఇంట్లో అడుగుపెట్టడంతో. పాప ఇంట్లో తిరిగి అడుగుపెట్టిన వేళ విశేషం, వాళ్ళ జీవితాలు మళ్ళీ ఇక పాతగా మారిపోయి మళ్ళీ వాళ్ళ ఆస్తి వాళ్ళకి తిరిగి వచ్చి వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతాయి. మురళికి మాత్రం ఇక ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. జీవిత ఖైదీ శిక్ష పడిపోతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.